అందరికీ నమస్కారం. ఈరోజు 134 మన జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా ఇక్కడికి వచ్చిన రామచంద్రపురం పౌరులకు, అదేవిధంగా జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు కూడా ఈరోజు మనం మన జ్యోతిరావు పూలే గారికి నివాళులు అర్పించడం కోసం రావడం జరిగింది. అయితే జ్యోతిరావు పూలే మన సమాజంలో ఆ రోజుల్లో ఉన్న అరాచకత్వాన్ని, అదేవిధంగా ఆ రోజుల్లో ఉన్న వెనకబడితనాన్ని ఎదురు తీసుకురావడం కోసం ప్రయత్నం చేసిన మహనీయుల్లో జ్యోతిరావు పూలే గారు ఒకరు. ఆయనే చేయడం కాకుండా ఆయన భార్యని కూడా ఇన్స్పైర్ చేసి ఆయన భార్య ద్వారా కూడా సామాజిక సేవ జరగాలనే ఉద్దేశంతో మహిళలను ప్రోత్సహించి మహిళలకు కూడా విద్య కల్పించాలని చెప్పేసి మన జ్యోతిరావు పూలే గారు వాళ్ళ భార్యని కూడా సావిత్రిబాయి పూలేని కూడా ఇన్స్పైర్ చేసి ఆవిడ చేత కూడా సమాజ సేవ చేయించడం జరిగింది. ఈ విధంగా సమాజానికి అన్ని రకాలుగానే తోడ్పడిన మహనీయుల్లో జ్యోతిరావు పూలే మొట్టమొదటి వరుసలో ఉంటారని చెప్పేసి కూడా మనందరం కూడా గణనీయంగా చెప్పవచ్చు. ఇలాంటి వ్యక్తిని ఈ రోజు మనందరం కూడా మరొకసారి జ్ఞాపకం చేసుకున్నామంటే 134 సంవత్సరాలు అయ్యి ఆయన చనిపోయినప్పటికీ కూడా ఆయన మన అందరి మనసులోని కూడా ఇప్పటికీ కూడా బ్రతికే ఉన్నారు. ఎందుకంటే సమాజ సేవ చేయడం అనేది అంత గొప్ప విషయం. ఏ వ్యక్తి అయినా సరే సమాజ సేవ చేస్తే ఈ సమాజం ఎప్పటికీ మర్చిపోదనే దానికి ఇది ఒక ఉదాహరణ. దీని సందర్భంగా అందరూ కూడా సమాజ సేవ వైపు దృష్టి పెట్టి ప్రతి ఒక్కళ్ళు సమాజ సేవ కృషి చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మా కూటమి ప్రభుత్వం ద్వారా మీ అందరినీ కోరుకుంటున్నామండి. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ, జై హింద్.
నాలుగో వర్ధంతి సందర్భంగా ఆయనకు నివాళులు అర్పించుకుంటూ ఆయన యొక్క ఆశయాలను మనం ఒకసారి స్మరించుకుంటే చాలా గొప్పగా ఉంటాయి. ఆయన 1827లో జన్మించారు ఏప్రిల్ 11న. 1890 నవంబర్ 28న అస్తమించినారు. ఈ రోజుకి 134 సంవత్సరాలైన సందర్భంగా ఆయనకు నివాళులు అర్పిస్తూ బడుగు బలహీన వర్గాల అణగారినతనాన్ని ఆ రోజుని ఎవరూ చేయనటువంటి ఆ పని ఆయన తొలిగా చేపట్టి ఉద్యమించి మహిళల విద్య కోసం అహర్నిశలు కృషి చేశారు. దానిలో భాగంగా ఆయన భార్య సావిత్రిబాయి పూలేని ఒక టీచర్గా చేసి ఒక బడుగు బలహీన వర్గాల పిల్లలందరినీ తన దగ్గరికి రప్పించుకుని దానికోసం ఆ విద్యాదానం మొట్టమొదటి బాలికలకు చేపట్టిన ప్రముఖ సంఘ సంస్కర్తవేత్త. అలాగే ఆయన బాలికల కోసం, విద్య కోసం ఆయన భార్యను ఒక టీచర్గా చేసి వాళ్ళందరికీ విద్య అభ్యసించడం కోసం ఆయన ఎంతో కృషి చేశారు. అంటరానితనం ఉన్న రోజుల్లో ఓ సామాజికవేత్తగా ఆయన ముందుకొచ్చి అంటరానితనాన్ని రూపుమాపడంలో ఆయన ప్రముఖ పాత్ర వహించి ఊరూరా తిరిగి ఆయన ఆ రోజుల్లో ఆయన మన బడుగు బలహీన వర్గాలకు ఒక ఆశాజ్యోతిగా నిలిచారు. ఆయన ఆశయాలే క్రమంగా బలపడి ఆయన తర్వాత వచ్చిన మన అంబేద్కర్ గారు అవనివ్వండి, వారందరూ కూడా ఆయన ఆశయాన్ని పుణికిపుచ్చుకొని ఆయన స్ఫూర్తిని కొనసాగించి ఇవాళ మన అందరికీ కూడా బడుగు బలహీన వర్గాలందరూ అభ్యున్నతికి ఈవేళ మనం ముందుగా ఉన్నామంటే ఆయన స్మరించుకోవాలి. ఆయన యొక్క మహాగుణం ఈవేళ మనం పుణికిపుచ్చుకొని ఆయన ఆశయాల కోసం మనం కూడా ఆయన ఆశయాలకు అనుగుణంగా మనం కూడా మన వంతు కృషి చేసి మనం ముందుకెళ్ళాలని నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
సాధించాలి, సాధించాలి మహాత్మా జ్యోతిరావు ఆశయాలను.
సాధించాలి, సాధించాలి.
మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలను.
చెప్పండి ఒకసారి మళ్ళీ.
సాధించాలి, సాధించాలి. జోహార్.